Hi friends, welcome back to ismart Rajeswari kitchen. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? ఈరోజు మన ఇంటి రెసిపీ కొబ్బరి వెల్లుల్లి కారం అండి. చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా చేసేసుకోవచ్చు అండి. ఇది ఎక్కువగా దోశ, ఇడ్లీ, రైస్కి చాలా చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇంట్లో కాయగూరలు ఏం లేనప్పుడు కొబ్బరి ముక్క ఉందంటే చాలండి, ఆ పూట కూర గడిచిపోతుంది, అంత బాగుంటుంది. తప్పనిసరిగా వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వేడి వేడి రైస్లోని కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ కొబ్బరి కారం వేసుకొని తినండి. ఇంకా మరి కూరలు ఏం అడగరండి పిల్లలు అవని పెద్దోళ్ళు అవని, చక్కగా తినేస్తారు. ఉదయాన్నే మనకి బ్రేక్ఫాస్ట్కి చట్నీలు చేయాలంటే టైం ఒక్కోసారి ఉండదు, అలాంటప్పుడు ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఎలా చేశానో ఏంటో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామా రండి. కొబ్బరికాయ నేను ఒక చెక్క తీసుకున్నానండి, కాయలో సగం ముక్క. ఇప్పుడు ఇది పెంకులు తీసేసి ముక్కలు కట్ చేసుకోవాలండి. కట్ చేసేసి మిక్సీ పట్టుకుంటే మనకు కూర రెడీ అయిపోతుంది. లేదంటే మనకి కొబ్బరి కూర ఉంటుంది కదా, దాంతోనైనా కోరుకోవచ్చు. నేను మిక్సీ పట్టుకున్నానండి, ముక్కలు కట్ చేసుకుని ఇలా మిక్సీ పట్టుకున్నాను. చూసారు కదా, మిక్సీలో అయినా కూర బాగానే ఉంటుంది. ఇప్పుడు కోరేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, పిల్లలకైతే బాగా నచ్చుతుంది. మనకు ఉదయాన్నే టైం ఉండదు కదా చట్నీలు అవి చేయడానికి టిఫిన్ చేసినప్పుడు, అప్పుడు ఈ పొడి వేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుందండి. మనకి ఎప్పుడైనా కూరలు అవి లేనప్పుడు ఇలా పొడి వేసుకొని తినొచ్చు. నెయ్యి వేసుకొని పొడి వేసుకొని అన్నంలో తింటే సూపర్గా ఉంటుంది. ఆ కూర పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి కళాయి పెట్టి అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసి మరగనివ్వాలి. ఆయిల్ మరిగిన తర్వాత ఒక అర టీ స్పూను ఆవాలు, ఒక అర టీ స్పూను జీలకర్ర, ఒక అర టీ స్పూన్ మినప్పప్పు వేసుకోవాలండి. శనగపప్పు మినప్పప్పు ఎక్కువ వేసుకొని మనం తినేటప్పుడు పళ్ళకు తగులుతుందేమో, టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, అన్నీ కొద్ది కొద్దిగా వేసుకొని వేగనివ్వాలి. చాలా బాగుంటుందండి. తప్పనిసరిగా మీరు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా కామెంట్ చేయండి. దేంతో అయినా ఈ కారపొడి వేసుకోవచ్చండి. అలాగే మనకు కొబ్బరి కూడా ఎన్నో విటమిన్స్ ఉన్నాయి కదా, కొబ్బరి ఎక్కువ తినడం వల్ల కూడా మన ఒంటికి మంచిది. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోండి, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేగనివ్వండి.
ఇది వేగుతుండగా మనము ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర తీసుకుని, వెల్లుల్లి రెండు పాయలు అండి, చిన్న పాయలు తీసుకుని పొట్టు ఒలిచేసుకున్నాను. పొట్టుతో అయినా వేసుకోవచ్చు. పొట్టు ఒలిచేసుకున్నాను నేను. ఇప్పుడు అది మిక్సీ పట్టుకోవాలండి. కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని మనకి ఇలాగా పోపు వేగుతుంది కదా, అప్పుడైనా వేసేసుకోవచ్చు. లేదంటే నేను కొబ్బరి కూర వేసి కూర కొద్దిగా వేగిన తర్వాత వేస్తానండి. మనకి ఎందుకంటే వెల్లుల్లిపాయ ఫ్లేవరు కొబ్బరి కూరకి పడుతుందేమో, టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని నేను ఇలా వేస్తున్నాను. ఇప్పుడు పోపు వేగిన తర్వాత కొబ్బరి కూర వేసుకోవాలి. తర్వాత మనం వెల్లుల్లి జీలకర్ర కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా మీడియంలో పెట్టుకొని బాగా వేపుకోండి. అందులో ఉన్న తడంతా పోయిన తర్వాత మనకి చక్కగా డ్రైగా తయారవుతుంది. చూసారు కదా ఎలాగ వేగిందో. ఇప్పుడు ఇందులో వెల్లుల్లి జీలకర్ర మనం కచ్చాపచ్చా చేసుకున్నాం కదా, అది వేసేసుకొని మీడియంలోనే అలాగా వేగనివ్వాలండి. ఒక రెండు మూడు నిమిషాలు వేగితే సరిపోతుంది. అది వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు ఎవరైనా హాస్టల్లో ఉన్న వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి. వాళ్ళకి అప్పటికప్పుడు ఏదైనా కూరలు ఏం లేనప్పుడు ఇది వేసుకొని అయినా తినేవచ్చు ఈ కారపొడి. ఉదయం పూట మనం బ్రేక్ఫాస్ట్ టిఫిన్లు అవి చేస్తాం కదా, అందులోకైనా చట్నీ అవ్వకపోయినా ఈ చట్నీకి ఇది వేసుకొని తిన్నారంటే ఇడ్లీ దోశ దేనికైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనికి ఒక స్పూన్ కారం వేసానండి నేను. కారం ఇది చాలా ఘాటుగా ఉంటుంది, పొడి కారము ఒక స్పూన్ వేసాను. తర్వాత సాల్ట్ తగినంత వేసానండి. చూసారు కదా, ఇంకా అలాగా మీడియంలో పెట్టి వేగనివ్వాలి. చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం తీసేసుకోవడమేనండి. ఏదైనా గాజు సీసాలో కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బాల్లో కానీ స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. చూసారు కదా ఎంత ఎమ్మి ఎమ్మిగా కనబడుతుందో. ఇడ్లీ దోశ రైస్ దేనికైనా బాగుంటుందండి. మా పిల్లలైతే ఎక్కువ రైస్లోనే తినడానికి ఇష్టపడతారు, వాళ్ళకి అంత బాగా నచ్చుతుంది. మీకు కూడా ఎలా వచ్చింది చేసుకొని మీకు ఎలా వచ్చిందో ఏంటని కామెంట్ ద్వారా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో వస్తా friends. Thank you for watching. Bye friends. చాలా చాలా బాగుంటుంది, తప్పనిసరిగా చేసుకోండి ఫ్రెండ్స్. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. కొబ్బరి తినడం వల్ల మనకి ఎంతో మంచిది. సరేనా, బాయ్.